హాయ్ హాయ్ ఫ్రెండ్స్, ఎలా ఉన్నారు? బాగున్నారా? అందరు బాగున్నారా? అందరు బాగుండాలి, అందులో నేను ఉండాలి. నా ఛానల్ మొదటగా చూస్తున్నట్లయితే సబ్స్క్రైబ్ చేసుకోండి ఫ్రెండ్స్, లైక్ చేయండి, షేర్ చేయండి, వీడియోని చివరిదాకా చూడండి ప్లీజ్. ఎందుకో చెప్పమంటారా? నేను ఒక పాట పాడతా. ఆ పాట ఎవరికన్నా తెలిసి ఉంటే నాకు కామెంట్ చేయండి. ఆ పాటలు పాడిన రచించిన రచయితను కూడా మీకు నేను పేరైతే గుర్తు చేస్తా, ఫోటోలు అవి నేను చూపించలేను. ఎందుకంటే నేనే అప్పుడు చిన్నపిల్లని, కానీ ఆయన పెద్దోడు అయిపోయాడు కదా. అప్పుడే పంచి కట్టుకొని వచ్చేవాడు, చాలా పెద్దోడు ఉండేవాడు. ఇప్పుడైతే ఇక ముసలోడు అయ్యాడు కదా, మరి ఉండా ఉండే ఉంటాడులే, తెలియదు మనకి. మనం హైదరాబాద్ వచ్చేసాం కాబట్టి మనకు తెలియదు. ఆ పాటలు పాడిన పాటలు పాడాడు, టూను కట్టాడు, ఆయనే రచయిత అనమాట. నేను పాడి మీకు వినిపిస్తా ఒక్కొక్క శరణం పల్లవి. నీతి సూర్యుడా యేసు ప్రాణనాథుడా రావయ్యా, నిన్న నేడు ఏకారీతిగా ఉన్నావా, హల్లెలూయా, ఎన్నాడైనా నన్ను మరచిపోయావా. నీతి సూర్యుడా యేసు ప్రాణనాథుడా రావయ్యా, నిన్న నేడు ఏకారీతిగా ఉన్నావా, హల్లెలూయా, ఎన్నాడైనా నన్ను మరచిపోయావా. పల్లవది. వేల్పులలోనే ఘనుడా, పదివేలలో అతి ప్రియుడా, స్వరములెత్తి నిన్ను పిలువ, కరములెత్తి నిన్ను కొలవ, స్వరములెత్తి నిన్ను పిలువ, కరములెత్తి నిన్ను కొలవ, పరమ తండ్రి రానయ్యున్నావా, నిన్న నేడు ఏకరీతిగా ఉన్నావా? హల్లెలూయా, ఎన్నాడైనా నన్ను మరచిపోయావా? ఈ పాట. నీవు పుట్టక ముందే నిన్ను చూసిన ప్రేమ, నీవు గిట్టక ముందే నిన్ను పిలచిన ప్రేమ, నీవు పడక ముందే నిన్ను పట్టుకున్న ప్రేమ, నీవు వేడవక ముందే నిన్ను ఎత్తుకున్న ప్రేమ, నిన్ను హత్తుకున్న ప్రేమ, పరిశుద్ధుని ప్రేమ, పరిపూర్ణుని ప్రేమ, పరిశుద్ధుని ప్రేమ, పరిపూర్ణుని ప్రేమ, ప్రేమ యేసు ప్రేమ, ప్రేమ దివ్య ప్రేమ. మీలో ఈ పాటలో రచయిత తెలిస్తే నాకు కామెంట్ చేయమని చెప్పాను కదా, కామెంట్ చేస్తారో లేదో చూస్తా. తర్వాత ఇంకొకసారి పేరు చెప్తా, ఓకేనా? ఆయన ఊరు, ఆయన పేరు అన్నీ చెప్తా. ఓ నేస్తమా యోచించుమా, సూర్యుని క్రింద అంతా శూన్యమే, వ్యర్థమే అంతా వ్యర్థమే, సమస్తము వ్యర్థమే వ్యర్థమే, వ్యర్థమే అంతా వ్యర్థమే, సమస్తము వ్యర్థమే వ్యర్థమే. ఓ నేస్తమా యోచించుమా, సూర్యుని క్రింద అంతా శూన్యమే. ఈ పాట ఒకటి. కట్టుకున్న భార్య నీపై కుప్పలా కూలినా, కన్న బిడ్డల కన్నీరు ఏరులై పారినా, అన్నదమ్ములే నీకై అలమటించిన కలవరించిన, బంధువులంతా బతిమాలిన, ఆత్మీయులే అడ్డగించిన, ఏనాటికైనా ఏనాటికైనా ఈ కాయము మాయమగుటే కాయము, ఏనాటికైనా యేసయ్యను చేరుకొనుటే న్యాయము. యేసు రక్తమే జయము, సిలువ రక్తమే జయము, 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 యేసు రక్తమే జయము, సిలువ రక్తమే జయము. ఈ పాట రచయిత. ఇంకా ఉండయి, అవి కూడా మీకు గుర్తు చేసి, ఆయన ప్రసంగాలు చేసేటప్పుడు చాలా బాగా మేము విశ్వాసంగా యవనస్తులమే చాలా బాగా వినేవాళ్ళం. ఇప్పుడు ఈ పాట నేను ఈ ఎందుకు గుర్తు చేసుకున్నానంటే, నేను యూత్ పిల్లగా ఉన్నప్పుడు అసలుకి సండే వచ్చిందంటే చాలా బాగా ప్రేయర్లకు వెళ్తాం. మార్నింగ్ ప్రేయర్కి, ఈవినింగ్ ప్రేయర్కి అట్లా అటెండ్ అయ్యేదాన్ని. ఎందుకంటే మాకు రక్షణ సైన్యం ఆయన ఒకసారి పొద్దుపూట పెట్టేవాడు, సాయంత్రం ఇంకొక ఇంటికాడ పెట్టేవాడు, అట్లా అటెండ్ అయ్యేవాళ్ళమే. అలాగా అప్పుడంటే కొంచెం కొంచెం మంది వచ్చేవాళ్ళు, ఇప్పుడు అలా కాదు కదా. మేము స్టీఫెన్ పాల్ చర్చికి వెళ్ళినప్పుడు యవనస్తులు కొంతమంది వచ్చి నాతో మాట్లాడారు. కొంచెం మా రిలేటివ్ వాళ్ళే. వాళ్ళు మాట్లాడేటప్పుడు నాకు చాలా ఆనందం వేసి, నేను కూడా ఇలాగా వెళ్ళేదాన్నమ్మా యూత్ పిల్లలతో, ఇప్పుడు వాలంటరీగా అయితే ఎన్నింటికి రావాలి అని అడిగా. నా మనసులో ఉత్సాహం వచ్చి అడిగితే ఫైవ్ ఓ క్లాక్ రావాలన్నారు. అయ్యో ఫైవ్ ఓ క్లాక్ అయితే నా వల్ల కాదమ్మా, ఇంకా పదింటికి వచ్చి వాలంటీర్లో ఉండకూడదా అని అడిగా. లేదు, వాలంటరీ అంటే కనీసం ఎస్ట్లీ ఏంది ఆ పిల్లకు భలే వస్తుంది ఇంగ్లీష్, నాకు రావట్లే, ఎస్ట్లీసా ఏందో అని ఎయిట్కైనా రావాలి అంది. ఎయిట్కి కూడా కుదరదు నాకు అన్న. అయితే నువ్వు డ్రాప్ అయిపోవాలి అంది. అయ్యో అట్లనా, సరేలే నెక్స్ట్ టైం చూస్తా. పనులు ఇప్పుడు వంటకి వెళ్తా కదా నేను, ఈ వంటలు బంద్ చేసినప్పుడు చూస్తా. దేవుని పని అయితే చేయాలని ఉంది, చేస్తా. కానీ అప్పుడు కూడా నేను యూత్గా ఉన్నప్పుడు, ఇప్పుడు పిల్లలు చాలా స్టిక్ ఉన్నారు, పర్వాలేదు దేవుని కృపలో. కానీ మేమైతే ఇప్పుడు కూడా ఏమో తెలియదు, సినిమాలు చూస్తున్నారో లేదో తెలియదు, టీవీలోనన్నా చూస్తారు కదా, అప్పుడైతే థియేటర్లోనే కదా వెళ్ళేవాళ్ళమే, చూసేవాళ్ళమే. మళ్ళీ దేవుని దేవుని సేవే అయితే సినిమాలు చూసేవాళ్ళం, మా అమ్మోళ్ళతో వెళ్ళేదాన్ని, రేడియోలో పాటలు తినేవాళ్ళమే. ఈ పాటలన్నీ నేను ఇప్పుడు పాడిన పాటలన్నీ ఎటు చూసినా ఎడారులే, ఎందు పోయినా ఎండమావులే అని బాగా ఇప్పుడు చెప్తున్నాలే పేరు, రాజుబాబు బ్రదర్, రాజుబాబు అంకుల్ అనేవాళ్ళమే అప్పట్లో. ఇంకా పాస్టర్ గారు అనేవాళ్ళమే. ఇప్పుడు అంకుల్ వస్తుంది కానీ పాస్టర్ గారు అనేవాళ్ళమే, అయ్యగారు అనేవాళ్ళు, బ్రదర్ అనేవాళ్ళు, రాజుబాబు బ్రదర్ అనేవాళ్ళు పెద్దోళ్ళు అయితే. అప్పట్లో నా అంత ఏజీ వాళ్ళు అయితే బ్రదర్ అనేవాళ్ళు, అన్నయ్య అనేవాళ్ళు. అట్లా ప్రార్థన చేయించుకునేవాళ్ళు చాలా. ఏసయ్యా ఏసయ్యా నిన్నే నిన్నే నే కొలుతునయ్యా అనే పాట. కొండలలో లోయలలో అడవులలో ఎడారులలో నన్ను గమనించినావా, నన్ను నడిపించినావా ఏసయ్యా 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 ఏసయ్యా, నిన్నే నిన్నే నే కొలుతునయ్యా, నీవే నీవే నా రాజువయ్యా ఏసయ్యా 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 ఏసయ్యా. ఫోర్ సార్లు అనాల. ఏసై ఏసై అయితే నాలుగు సార్లు అనాల, గుర్తుపెట్టుకోండి. అట్లా మేము బాగా యూత్ పిల్లలప్పుడు బాగా పాడాము. అవన్నీ నేను ఆ పిల్లలను చూసినాక నేను నెమరు వేసుకొని, ఈరోజు సోమవారం, నిన్న సండేలో కలిచారు వాళ్ళు ఆరా చర్చిలో. ఈరోజు నేను మీతో మాట్లాడదాం, పంచుకుందామని ఆశతో మీతో పంచుకుంటున్నాను. నా వీడియో కానీ నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి, ఫాలో అవ్వండి ఫ్రెండ్స్. ఇంకొంతమందికి షేర్ చేయండి, ఓకేనా? కనీసం నలుగురికి ఐదుగురు కన్నా షేర్ చేయండి అమ్మా, ఓకేనా? బాయ్ అందరికి, ప్రైజ్ లార్డ్.